Welcome to tarot divine messages 1. Dear viewers, కామిక్స్లో కొంతమంది నెంబర్ గేమ్ ఆడుతూ దొరికిపోయారంట. ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. కర్మ రీడింగ్ ఎలా ఉందనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ ఏంజల్స్ మీకు చెప్పాలనుకున్న ముఖ్యమైన 10 విషయాల గురించి నేను ఆల్రెడీ వీడియో చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో వారి వెనుకుండి గోతులు తవ్వినందుకు, ఎస్, వారి వెనుకుండి గోతులు తవ్వినందుకు బెట్టింగ్ గేమ్ ఆడుతూ దొరికిపోయారంట. ఎవరు వాళ్ళు? మన కలెక్టివ్కి తెలుసా? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. తెలియదండి మీకు వారు బయట వాళ్ళు. మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి, మీ పరువు తీయాలని చెప్పి చాలా కుట్రలు చేశారంట. పరువు తీసి మిమ్మల్ని ఆపేయాలి అనుకున్నారంటండి. ముందుకెళ్లకుండా లైఫ్లో ఆపేయాలి అనుకున్నారంట. మీరు గౌరవంగా ఉన్నారని చెప్పి పని చేసుకుంటున్నారని, డబ్బులు వచ్చేస్తున్నాయని మీకు, సో ఎలాగైనా ఆపేయాలని చెప్పి అనుకున్నారంట. ఎస్, ఫ్యామిలీ మొత్తాన్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంటండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా వెన్నుపోటు వేద్దామని ఆలోచించారు, కానీ వేయలేకపోయారు. ఆ కర్మ అనేది వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న టైంలో బాధ పెట్టలేకపోయారు. అయినప్పటికీ కూడా వారు చేసింది తప్పే కదా. సో ఆ కర్మ అనేది వాళ్ళు అనుభవిస్తున్నారనమాట. దొరికిపోయారు. పారిపోదాం అనుకున్నారు, కనిపించకుండా అవకాశాలు వెతుక్కున్నారు ఇబ్బంది పెట్టి పారిపోవడానికి. డబ్బులు కూడా తీసుకెళ్దాం అనుకున్నారంట. మీ దగ్గర ఏదో వారికి పనికొచ్చే వస్తువులను తీసుకెళ్దాం అనుకున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి దారులు చూసారంట. కానీ ఏంటంటే వాళ్ళు అనుకుంది చేయలేకపోయారండి. ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని మిమ్మల్ని మీ విషయంలో అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? ఇందులో పార్ట్నర్ మనీ ఇచ్చారంటండి. టాక్సిక్ ఫాదర్, టాక్సిక్ పార్ట్నర్, సపరేషన్లో ఉన్న వాళ్ళు వారికి మనీ ఇచ్చారంట. మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని, సోల్మేట్ విషయంలో ఇబ్బంది పెట్టమని, అలాగే మీరు చేస్తున్న అన్ని పనులకి ఒకేసారి ఆపించేయాలి అనుకున్నారంటండి. వేగంగా అంటే వేగంగా వాళ్ళు డబ్బులు సంపాదించేద్దాం అనుకున్నారంట. ఒక రకంగా మెటీరియల్ థింగ్స్ పరంగా, మెటీరియల్స్ మన ఇంట్లో ఉండే వాటి పరంగా, మన దగ్గర ఉండే వాటి పరంగా, అన్ని రకాలుగా మీకు జీవితం అంటే ఇంకా విరక్తి వచ్చేలా చేద్దాము అనుకున్నారంట.
చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారంట, బట్ వాళ్ళు అనుకుంది చేయలేదు, చేయలేరు కూడా. మిస్సింగ్ అండి, అసలు ఆ ప్రాసెసే మిస్సింగ్. ఎందుకంటే డివైన్ మీ తలరాతలో అది రాయలేదు. వాళ్ళు జలసితో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటే 0303 సెలబ్రేషన్లో మీ ఉన్న మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మీ డివైన్ ఎందుకు ఊరుకుంటారో? అసలు ఊరుకోలేదు. వాళ్ళు అనుకుంది జరగనివ్వలేదు సరికదా, వారికి ప్రస్తుతం కర్మ అనుభవించేలా చేశారు. ఎదురు చూస్తున్నారంటే నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టడానికి. ఎస్, ఏం జరుగుద్ది ఏంజిల్? సెలబ్రేషన్ పక్కా అండి, మీ విషయంలో సెలబ్రేషన్ పక్కా, అందులో ఎలాంటి డౌట్ లేదు. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. ఎవరైతే బ్రదర్ ఫిగర్ ఉన్నారో ఖచ్చితంగా ఇబ్బంది పెట్టలేరు. అండ్ మిమ్మల్ని జీవితంలో ముందుకు వెళ్లకుండా ఆపడానికి న్యూ బిగినింగ్ గొడవ పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ లేదండి. మీకు పరువు తీస్తున్నాను, గౌరవం తీస్తున్నాను, అందరిలో మిమ్మల్ని తక్కువ చేస్తున్నానని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అది భ్రమ. వారు ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే వారి పరువు పోతుంది తప్ప మీది కాదండి, ఓకేనా? సో మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉంటారో, మీకున్న గౌరవం ఎప్పుడూ ఉంటుంది. ఎవరో కావాలని కుట్ర చేసి లేదా ఎవరో కావాలని వారంటే కడుపు నొప్పితో మిమ్మల్ని అందరి ముందు రెండు మాటలని తక్కువ చేసినంత మాత్రాన 0404 మీ స్టెబిలిటీకి వచ్చిన భంగం ఏం లేదు, మీ ఫ్యామిలీకి వచ్చిన భంగము ఏమీ లేదు, ఓకేనా? సో అవేవి కూడా నిజం కాదు, ఇల్యూషన్ మాత్రమే. వాళ్ళు ఉక్రోషం ఆపుకోలేక మిమ్మల్ని ఒక భ్రమలో ఉంచి వాళ్ళు అలా అనేసారు ఇలా అనేసారు అని బాధ పెట్టాలి అని అందరిలో చూస్తున్నారు, కానీ అది జరగలేదండి. డబ్బులు పోగొట్టుకున్నారండి అంతే. వాళ్ళు మాత్రం మిమ్మల్ని బాధ పెట్టలేరు, బాధ పెట్టడానికి అవకాశం కూడా లేదు. మీ దారిని ఎవరు కూడా ఆపలేరు అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారండి. మీ డివైన్ క్లియర్గా చెప్పేస్తున్నారు, మీ దారిని ఎవరు ఆపలేరు. ఎస్, ఒంటి కాలు మీద వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట మీ పనిని ఆపడానికి. అట్ the same time ఒక రకంగా ఎకనామికల్ కానీ ఇంకో రకంగా ఎమోషనల్ కానీ రెండు కూడా ఇబ్బంది పెట్టేసినట్టు ఉంటుంది. ఎలాగైనా అన్యాయం చేసేద్దాం అనుకున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు పరువుగా బతుకుతున్నారని చెప్పి ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళు అనుకున్న కుట్ర జరగలేదండి. మీ లైఫ్లో సోల్మేట్ కన్ఫర్మ్ రావడాన్ని వాళ్ళు చూస్తున్నారు, చూస్తారు, మాట్లాడుకోవడానికి వింటున్నారు. అవకాశం లేదండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. విక్టరీ కన్ఫర్మ్, విక్టరీ జరగడాన్ని వాళ్ళు చూస్తారంట. మీరు విక్టరీ సాధించడాన్ని వాళ్ళు చూస్తారు, చూడడమే తప్ప వారు ఏమీ చేయలేరు. వెన్నుపోటు వేయలేరండి, ఖచ్చితంగా వెన్నుపోటు వేయలేరు మీ విషయంలో. వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, పాస్ట్ పర్సన్ డబ్బులు ఇస్తున్నారంటండి బాధ పెట్టమని మిమ్మల్ని. ఎవరైతే డివైన్ ఉన్నారో మీ గాడ్నెస్ అండి, అమ్మవారు క్లియర్గా కొట్టిపాడేశారు. వాళ్ళు అనుకున్న పని జరగలేదు. అండ్ మీ ఫాదర్ని తలకిందులుగా చేసేద్దామని 2 సార్లు వచ్చింది, ఓకేనా? ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చింది ఫాదర్ని తలకిందులు చేద్దామని. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కూడా మీ విషయాల్లో ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని మీ జీవితాన్ని రెండు ఒకేసారి తలకిందులుగా చేసేద్దాం అనుకుంటున్నారంటే క్రియేషన్ కుదరలేదండి, సెలబ్రేషన్ ఆపలేకపోయారు. సో వాళ్ళు మీరు సంతోషంగా ఉంటే ఫ్యామిలీతో చూడలేకపోతున్నారు, because వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఏ స్థానంలో మిమ్మల్ని ఉంచాలనుకున్నారో ప్రస్తుతం వాళ్ళు అదే స్థానంలో ఉన్నారు. 0606 అండి.
ఎస్, మీరు అనుకుంది కరెక్టే, క్రియేట్ చేద్దాం అనుకున్నారు, లేని ఒక బాధని శోకాన్ని క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. కానీ టవర్ మూమెంట్ అయితే చేయలేకపోయారు, చేయడానికి పర్మిషన్ లేదండి. అండ్ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీ చుట్టూ తిరుగుతున్నారు అని తెలిసినప్పుడు ఇది ప్రజెంట్ ఎనర్జీ రీడింగ్ అండి. ప్రజెంట్ వాళ్ళు ట్రయల్స్లో ఉన్నారు మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలని, ఓకేనా? సో మిమ్మల్ని అలాగే ఎస్ సిబలింగ్స్ కూడా చూపిస్తుందండి మీకు, అలాగే మీ సిబలింగ్స్ని కూడానంట. సో కుటుంబం అంటే మన ఫ్యామిలీ మొత్తం వస్తారు కదా, వాళ్ళిద్దరు కూడా, ఓకేనా? సో దారి చూసారంట, గుడ్నెస్ రాకుండా చేయాలి, లైఫ్లో ముందుకు వెళ్ళనివ్వకుండా చేయాలి, బాధ పెట్టాలి అని చెప్పి బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ అండి, ఈ లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ వాళ్ళు మిమ్మల్ని ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు, ఓకేనా? So keep going. Angels ఇంకా చెప్పండి, ఈ అన్నౌన్ ఎవరు? నైబర్స్ అండి, బట్ వాళ్ళు మీకు తెలియదు, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, దారి లేదు అంటే వాళ్ళతో మీరు మాట్లాడలేదు, బట్ నైబర్సే, క్లియర్గా నైబర్స్, దారి లేదండి. ఇందులో ఒక లేడీ ఉందంట అండ్ ఒక బేబీ ఫాదర్ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పప్పీకి ఫుడ్ వేస్తారండి, ఇది ఒక సైన్. అలాగే వాళ్ళ ఇంట్లో ఒక బేబీ ఉంది, స్మాల్ బేబీ, మేల్ బేబీ, ఇది ఒక సైన్. అలాగే ఒక ఫీమేల్ ఫిగర్ అండి, ఏజ్ అనుకుంది జరగలేదు. మనీ అనేది వేరే వాళ్ళకి ఇస్తున్నారంట బాధ పెట్టమని. 7 7 14 చూపిస్తుంది, అనుకుంది జరగలేదండి. ఎస్, డబ్బులు ఇచ్చారు అందులో ఆల్రెడీ 222 వేరే వాళ్ళకి ఇచ్చారంట మనీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని. వాళ్ళు డబ్బులు తీసుకున్నారు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఛాన్స్ లేదండి. సో డబ్బులు పోగొట్టుకున్నారు మీ కార్మిక్స్. వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడమే కాకుండా వాళ్ళు ఆడుతున్న బెట్టింగ్ గేమ్లో కూడా దొరికిపోయారంట. కంగ్రాచులేషన్స్, కర్మ is real అండి. మీ ముందు వాళ్ళు ఎంత నటించినా మీ విషయంలో వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారని వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు, డివైన్కి తెలుసు, ఓకేనా? సో కర్మ అనేది నిజమండి, వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు అనేది కూడా నిజం.